హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఉదయాన్నే హెల్తీగా ఏదైనా తినాలనిపిస్తే రాగి పిండిలో ఎగ్స్ వేసి అప్పటికప్పుడు ఇలా చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్ అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ప్రోటీన్ ఫుల్గా, కాల్షియం ఫుల్గా ఈ రెసిపీని అయితే తినేసేయచ్చు. రోజంతా చాలా యాక్టివ్గా ఉంటారు. ఒకటికి 4 తినేసేయచ్చండి, అంత బాగుంటాయి. ఇది చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకోవాలి. ఇదే రాగి పిండిలోకి 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని కూడా వేసుకోండి. ఇవి రెండు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఎగ్స్ని అయితే నేను యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఒక 4 ఎగ్స్నైనా యాడ్ చేయొచ్చు. రాగి పిండిలో కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ వంటి పోషకాలు చాలా ఉంటాయండి. అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఉంటాయి. అండ్ ఎగ్స్లో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా హెల్దీ అండి. ఈ రెసిపీ ఒక్కసారైనా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి తురిమిన క్యారెట్ని, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, సన్నగా తరిగిన కొత్తిమీర వేయాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి వేయండి. కారం అనేది ఇక్కడ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. కానీ మిరియాల పొడి మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ 2 ఎగ్స్తో మాత్రమే చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇంకో 2 ఎగ్స్ ఎక్స్ట్రా యాడ్ చేయండి. ఇది పిండి మొత్తంలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి బ్యాటర్ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ని యాడ్ చేస్తూ ఇలా కలుపుకోవాలండి. మనకి ఇది దోశ బ్యాటర్ లాగా రావాలన్నమాట, చపాతీ పిండిలాగా కాకుండా దోశ బ్యాటర్ లాగా రావాలి. అలా వచ్చేలాగా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా స్మూత్గా కలుపుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలాగ ఉండాలి. ఇలా వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఇలాంటి ప్యాన్ పెట్టండి. దోశ ప్యాన్ కాకుండా ఇలా లోతుగా ఉన్న ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్ పైన 1 లేదా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు ఇలా ఒక గరిటెను తీసుకొని గరిటెతో దీనిపైన దోశలాగా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి. మీకు వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేయండి. మరీ మందంగా కాకుండా వీటిని పలుచగా వేస్తేనే టేస్ట్ బాగుంటాయండి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒకవైపు బాగా కాల్చుకోవాలి. పైనుంచి కొంచెం ఆయిల్ని కూడా స్ప్రెడ్ చేయండి. ఒకవైపు ఇలా బాగా కాలిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలండి, హై ఫ్లేమ్లో కాల్చొద్దు. హై ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే రాగిపిండి అనేది మనకి సరిగా వేగక అంత టేస్టీగా అనిపించదండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేలాగా రెండు వైపులా బాగా కాల్చుకోండి.
ఇలా కాల్చుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటే కాల్షియం ప్రోటీన్ ఫుల్గా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ. చాలా అంటే చాలా బాగుంటాయండి. దీనికి సైడ్ డిష్గా మీ దగ్గర మామిడికాయ ఆవకాయ ఉంటే దాంతో తినండి, ఎంత బాగుంటాయంటే టేస్ట్ మీకే తెలుస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.